స్పీకర్ వ్యాఖ్యలని Jana Chaithanya Vedika నుంచి వీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ చెట్లు ఏవైతే ఉన్నాయో కోనాకార్పస్ చెట్లు అనేటివి మంచివి అన్నట్టు కూడా ఈ ఆర్గనైజేషన్ మాట్లాడుతూ ఉంది. మరి వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎట్లా చూస్తారు అసెంబ్లీ వేదికగా స్పీకర్ గారు చేసిన వ్యాఖ్యలు? కోనాకార్పస్ చెట్లు అనేది తొలగించామని చెప్పారు కదా.
ఈవేళ నా పేరు గోపాలకృష్ణ అండి. కోనోకార్పస్ మొక్కల విషయంలో చాలామంది చాలా అపోహలకు లోనవుతా ఉన్నారు.
అవును.
ఈ అపోహలు మరి బహుశా సోషల్ మీడియాలో పెరిగినాయా, లేకపోతే ఇంకా ఎక్కడైనా నర్సరీలకు సంబంధించినటువంటి ఇష్యూస్లో వచ్చినాయా తెలియదు. కానీ ఇవి ప్రభుత్వాల్ని ప్రభావితం చేసే స్థాయికి వచ్చినాయి. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అటు ఆంధ్రప్రదేశ్లోనేమో పవన్ కళ్యాణ్ గారు అదే మాట మాట్లాడారు, ఇక్కడ మన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా అదే మాట మాట్లాడారు. ఆయన మాట్లాడినప్పుడు మేము చాలా బాధపడ్డాం. ఎందుకంటే దీనికి ఏ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేకుండా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, పిట్ట వాలదు, ఏ పశువు దాన్ని తినదు, అలాగే ఒక పక్షి కూడా గూడు పెట్టదు, అలాగే ఈ మొక్క నీళ్లు లేకపోయినా పెరుగుద్ది, ఇది విషవాయువులను వెదజల్లుద్ది, అంతేకాకుండా ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది అనే మాట మాట్లాడారు ఆయన. ఇది నిజంగా చాలా పొరపా అంటే ఆయన మా ఫ్లోలో వచ్చిందో పొరపాటుగా మాట్లాడారో మాకు అర్థం కాలేదు, కానీ అది పూర్తిగా శాస్త్రానికి విరుద్ధం. పదవ తరగతిలోనే మనం కిరణజన్య సంయోగక్రియ అని ఒక పాఠం చెప్తాం. ఆ పాఠంలో ఉన్నది ఏంటంటే ప్రతి మొక్క కూడా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ విడుదల చేస్తుంది, అందువలనే ఈ ప్రాణికోటి మొత్తం బతుకుతుంది అని చెప్తాం. అలాగే మొక్కలు ఆ కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారాన్ని తయారు చేస్తాయి, ఆ ఆహారం ద్వారానే మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న జీవులన్నీ బ్రతుకుతాయని చెప్తాం. It's a simple scientific fact. దీన్ని విస్మరించి ఆయన ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ ఇచ్చారు అనే మాట అది నిజంగా పొరపాటు. అది ఆయనకి బహుశా ఇట్లా ఫీడ్ అయిపోయినట్టుంది బహుశా మీడియా చూసి చూసి. ఆయన చేయాల్సిన పని ఏంటంటే, పెద్ద పెద్దలు కాబట్టి శాస్త్రవేత్తల గుంపును కూర్చోబెట్టి ఈ మొక్క వల్ల ప్రమాదం ఉందా అది తేల్చండి అని చెప్పాలి, విచారణ చేయాలి.
అవును, విచారణ తీసుకోవాలి.
చేసి తేల్చి చెప్పిన తర్వాత ప్రజలందరూ నమ్మితే, ఆయన చెప్తే ఖచ్చితంగా ప్రజలందరూ ఆ మొక్కలను తీసేయటం ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు ఆయన చెప్పడం వల్ల ఏమైందంటే ఒక అపోహ ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ఈ మొక్కలు ప్రమాదకరమైనవి అని ఆ ఆలోచనతో వెళ్ళిపోయింది.
అంటే గందరగోళ పరిస్థితి ఉందనుకోవచ్చు ప్రజల్లో కూడా.
ఖచ్చితంగా ప్రజల్లో అటు ఇటు నిజంగానే మొక్క ఇంత ప్రమాదం చేస్తుందా అని ఆశ్చర్యపోయే వాళ్ళు ఉన్నారు.
అవును.
నిజమే, ఇది విషవాయువు అనగానే ఆ విషవాయువు పేరు కూడా ఎవరికి తెలియదు, ఏ శాస్త్రవేత్త ఆ విషవాయువు పేరు చెప్పలేదు, కానీ విషవాయువులు విడుదల చేస్తుంది, క్యాన్సర్ వస్తుంది, లేకపోతే ఆస్మా వస్తుంది అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇది పొరపాటు. ఆ మొక్కలు మనం వేసిన ప్రయోజనం ఏంటంటే వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి కోసం వేసాం, శబ్ద కాలుష్యాన్ని తగ్గించడం కోసం వేసాం, తక్కువ మెయింటెనెన్స్తో బ్రతకడం కోసం వేసాం. ఈ మూడు ప్రయోజనాలు ఆ మొక్క వల్ల నెరవేరుతున్నాయి మనకి. మొక్క వేగంగా పెరుగుతోంది, శబ్దాన్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే వేగంగా పెరుగుతుంది, ఎంత వేగంగా పెరుగుతుందంటే అంత ఆక్సిజన్ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఆక్సిజన్ని బయటికి వదులుతుంది. అంటే ఆక్సిజన్ ఇవ్వటంలో దాన్ని మించిన మొనగాడు లేదు నిజం చెప్పాలంటే.
అలాగే ఏ జంతువు తినదు కాబట్టి దానికి నువ్వేం ప్రత్యేకమైన రక్షణ ఏర్పాటు చేయాల్సిన పని లేదు, అవసరం లేదు.
అవసరం లేదు.
నీరు తక్కువగా ఉన్న బ్రతుకుద్ది. నీరు భూమి లోపలికి వెళ్ళదా, దాని వేర్లు ఎక్కువ లోపలికి వెళ్ళవు, సైడ్కి వెళ్తాయి. సైడ్ ఎక్కడ నీటి చుక్కపడ్డా అది గ్రహిస్తే తీసుకుంటుంది.
సార్ ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ తీసుకో తీసుకుంటుంది, ఆక్సిజన్ వదిలేస్తుంది అనేది నిజమా అబద్ధమా?
ఫ్యాక్ట్ ఇది. మీరు ఎవరు, నేను చెప్తున్నా టెన్త్ క్లాస్ పిల్లవాడిని అడగండి చెప్తుంది. ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఆక్సిజన్ని వదులుతుంది.
మరి స్పీకర్ గారు ఏంది ఎలా మాట్లాడారు? ఆక్సిజన్ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్.
ఇది ఎక్కడో ఆయన మిస్లీడ్ అయి ఉంటాడు, ఆయన సైన్స్ స్టూడెంట్ కాకపోవచ్చు. మిగతా వాళ్ళన్నా చెప్పాల్సి ఉండే. ఆ మాటలు మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళు ఎప్పుడైనా ఆలోచించుకొని మాట్లాడాలి. అక్కడ పొరపాటున మిగతా విషయాలతో పాటు అది కూడా వచ్చేసింది. బహుశా వాళ్ళకు ఉన్నటువంటి ఆపోజిట్గా ఉన్న పార్టీ మేమంతా ఇన్ని మొక్కలు పెంచామనగానే దాన్ని కంట్రోల్ చేసే పరిస్థితుల్లో ఈయన ఆ రూట్లోకి వెళ్ళి ఉండొచ్చు.
సార్ అది ఇంటర్నల్ మీటింగ్ అంటే ఏదో అనుకోవచ్చు, అసెంబ్లీ వేదిక కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తారు.
కానీ కరెక్ట్. సరే, రాజకీయాలు నాకు ప్రధానంగా ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు ఆయన మీద విమర్శలు చేయడం ద్వారా నేను చిన్నవాడిని, ఆయన మీద విమర్శలు చేయడం నా ఉద్దేశం కాదు, కానీ అది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను, అంతవరకు చెప్పగలుగుతాను.
గొప్పతనం ఒక రెండు రెండు ముచ్చట్లు చెప్పండి. కోనోకార్పస్ చెట్లు.
కోనోకార్పస్ యొక్క గొప్పతనం ఏంటంటే తక్కువ మెయింటెనెన్స్తో తక్కువ నీటితో బ్రతుకుద్ది. దానికి ప్రత్యేకమైన రక్షణ కల్పించాల్సిన అవసరం లేకుండానే బ్రతుకుద్ది. ఇప్పుడే కాదు, రెండు వేల యాభైవ సంవత్సరం వచ్చినప్పుడు ఉండే కార్బన్ డైఆక్సైడ్ని కూడా పీల్చుకొని అది బతకగలుగుద్ది.
అంత శక్తి ఉంటుందా సార్?
ఆ కార్బన్ డైఆక్సైడ్ గాలిలో పెరిగే కొద్దీ దానికి శక్తి పెరుగుద్ది, అది మొత్తం పీల్చుకొని తన శరీరాన్ని పెంచుకునే దానికి ప్రయత్నం చేస్తుంది. అది దాని గొప్పతనం.
ఏం చెప్తారు సార్ ప్రభుత్వం ప్రభుత్వాలు?
మిగతా మిగతా ప్రభుత్వాలకు ఇచ్చే సూచన ఏంటంటే మొక్కల మీద అధ్యయనాన్ని ఏర్పాటు చేయండి. శాస్త్రవేత్తలతో ఒక అధ్యయన బృందాన్ని ఏర్పాటు చేసి ఈ మొక్క వల్ల నిజంగా నష్టం ఉంటే తీసేయండి, అభ్యంతరం ఏమీ లేదు. కానీ నష్టాలు అయితే ఏమీ ఇప్పటివరకు ఎక్కడా రిపోర్ట్ కాలా. సో ఇంకా ఏమన్నా దేశీయ మొక్కలు పెంచదలుచుకున్నారు, దాని మీద శాస్త్రవేత్తల అభిప్రాయం తీసుకుని పెంచండి. ఏ మొక్కను ఎందుకు పెంచుతున్నామో గవర్నమెంట్కి ఒక అవగాహన ఉండాలా, ఏ మొక్కను ఎందుకు తీసేస్తున్నామో ప్రభుత్వానికి ఒక అవగాహన ఖచ్చితంగా ఉండి తీరాలని మేము చెప్తున్నాం.
సో దీనివల్ల ప్రజలకు ఉపయోగమే తప్ప పాత వాతావరణం.
వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం లేదు. మా ఇంటి పక్కనే ఒక పదిహేను చెట్లు పెంచాను నేను, అవి బ్రహ్మాండంగా పెరుగుతున్నాయి. రోడ్డు పక్కన నా ఇల్లు ఉండటం వలన డస్ట్ నుంచి కాపాడుతూ ఉంది. అవి ఇచ్చే ఆక్సిజన్ వల్ల నేను ప్రశాంతంగా ఆరోగ్యంగానే ఉన్నాను. నాకే ఉబ్బసము ఆస్తమా రాలేదు. ఇంతకంటే నేను ఏం చెప్పగలుగుతాను? నా ఇంటి పక్కనే వేసుకున్న చెట్లు.
ప్రజా చైతన్య వేదిక చెప్తా ఉన్నది, కోనోకార్పస్ చెట్లు అనేటివి ఆక్సిజన్ ఇస్తాయి తప్ప ఆక్సిజన్ తీసుకోవు. ప్రజలకు కావచ్చు, వాతావరణం కావచ్చు, పర్యావరణం కావచ్చు, ఇవి లాభాన్ని చేకూరుస్తాయి తప్ప నష్టాన్ని ఎక్కడ కూడా చేకూర్చమని చెప్పి చెప్తా ఉన్నారు. మరి గడ్డం ప్రసాద్ గారు స్పీకర్ గారు ఎందుకు ఆ విధంగా చెప్పారో తెలియదు కానీ సో కోనోకార్పస్ చెట్లు అనేటివి ప్రజాస్వామ్య ప్రజ ప్రజలందరికీ కూడా అది అందుబాటులో ఉండడమే చాలా మంచిదంటూ కూడా వీరు చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తాను. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.